Hi hello friends, welcome to my channel Rakshitha's creatives.
చాలా రోజులైంది.
అందరూ ఎలా ఉన్నారండి?
నన్ను ఎవరైనా చంపటానికి ప్రయత్నించి.
నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 5 అయి ఉంటుంది. ఇంకా టీవీ చూస్తున్నాం అనమాట. చూడండి, ఇంకా మా బాబుకి అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చినాను అనమాట, తింటా అన్నాడు. ఇక్కడ చూడండి, మా బాబుకి అయితే హాఫ్ బాయిల్ వేస్తున్నాను అనమాట. అంటే పూర్తిగా ఫ్రై చేస్తానులేండి, హాఫ్ బాయిల్ అంటే అట్లా కాదు.
చావుకి నేను చాలా ప్రాణాలు ఇచ్చాను.
ఇక్కడ దానిమ్మ గింజలు కూడా తింటా అన్నాడు.
అది నాకేం చేయదు.
ఇక్కడైతే నాకైతే కాఫీ చేసుకున్నాను అనమాట.
నిన్ను చూస్తే జాలేస్తుంది. ఎందుకు నన్ను చంపాలనుకున్నా?
తిను బంగారు.
మంచి కోసం.
ఇంకా టీవీ చూస్తా అన్నాడు అనమాట మా బాబు అయితే.
చరిత్రలో అస్సలు ఎడవలేను.
ఇంకా బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇది యుద్ధం అలవాటు నాకు.
ఇవన్నీ ఇప్పుడైతే ఆ బెడ్ మీద అయితే వేసుకొనేసి ఇంకా మడత పెట్టేస్తాను అన్నీ కూడా. ఎన్ని ఉన్నాయో చూడండి. అంటే నిన్ననే లేండి మిషన్కి వేసింది, ఆరినాయి. నీట్గా మడత పెట్టాలన్నమాట. మా బాబు లేకపోతే పీక్ పీక్ వేస్తా అంటాడు అనమాట, అందుకనేసి మడత పెట్టేస్తాను.
బయలుదేరిన.
ఇంకా నాకైతే బట్టలు మడత పెట్టాలంటే ఇంకా ఎక్కడ లేని బద్ధకం వస్తుందన్నమాట. అస్సలు ఇష్టం ఉండదు బట్టలు. ఒక్కొక్కసారి ఒక వారం ఏమైనా అయినా కూడా అక్కడే ఉంటాయన్నమాట, సోఫా మీదే ఉంటాయి. ఇంకా మా బాబు అయితే అంతా కూడా పీక్ పీక్ వేస్తా అంటే ఇంకా మళ్ళీ గలీజ్ అయిపోతాయి అనేసి మడత పెడతాను. అస్సలు ఇష్టం ఉండదు అనమాట నాకు బట్టలు మడత పెట్టడం అయితే. ఇక్కడ చూడండి మా బాబు అయితే ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడో, ఏం పని చేసినా కూడా అంతే అనమాట. ఇంకా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు తీట పని అయితే. అయినా కూడా బాగానే ఉంటుంది, పిల్లలు చేష్టలన్నీ కూడా బాగానే ఉంటాయి. కానీ ఒక్కోసారి కోపం వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి కొట్టేస్తాము అలాగనమాట. వీడు కూడా అంతే, ఫుల్ అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తాడనమాట. ఇంకా వాషింగ్ మిషన్ తీసుకోకున్న ముందు కూడా అంతే అనమాట. ఎన్ని బట్టలు ఏదైనా కూడా ఉతికేదాన్ని అనమాట. కానీ మడత పెట్టేదానికి ఎక్కడ లేని బద్ధకం వచ్చేసేదన్నమాట. అలాగా అదేంటో అండి, అందరికీ అంతే అనిపిస్తుంది. ఒక రీల్ చూసాను అనమాట. ఇంకా అందరూ చాలామంది లేడీస్ అలాగే ఉన్నారు, నేను ఒక్కదాన్నే అనుకున్నాను బట్టలు మడత పెట్టే దాంట్లో అయితే. ఎవరికి అంతగా ఇష్టం ఉండదన్నమాట మడత పెట్టేదైతే. ఇంకా నాకు అలాగే తప్పక ఇంకా మడిచైతే పెడతాను. ఇంకా మా బాబు అయితే ఆడుతున్నాడు అనమాట. ఇంకా ఈ పని అయిపోతే ఇంట్లో కొన్ని రాగులు ఉన్నాయన్నమాట, వాటినైతే ఆడించుకొని రావాలి. రాగి పిండి అయితే ఇంట్లో ఖాళీ అయిందనమాట. ఇంకా చేపిచ్చేసి క్లీన్ చేపిచ్చేసి ఆడించుకొని రావాలన్నమాట. మా ఆయన వస్తే పోవాలి.
మిషన్ దగ్గరకైతే పిండి అయితే ఆడించుకొని రావాలన్నమాట. ఎక్కువగా ఏం చేయను అనమాట, కానీ ఇంట్లో ఉండాలి కదా, అందుకనేసి అయిపోయిందండి, మొన్ననే అయిపోయింది అనమాట పిండి అయితే, అందుకనేసి వెళ్ళాలన్నమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 6:30 7 అయింటుందన్నమాట. మా ఆయన కూడా వచ్చిన డ్యూటీ నుంచి అయితే. చూడండి రాగులు అయితే ఇన్ని తీసుకున్నాం అనమాట. ఇన్ని కూడా పిండి అయితే ఆడించమన్నమాట, క్లీన్ చేయలేదు. క్లీన్ చేపించేసి ఒక బాక్స్ నిండుగా మాత్రమైతే ఆడించుకొని వస్తామన్నమాట పిండి అయితే. అందుకనేసి ఇంకా అన్ని రాగులు అయితే తీసుకున్నాము. అంతా ఆడించుకొని అయితే మాకు ఈ పిండి అట్లానే ఉంటుంది అనమాట, పురుగులు పట్టిపోతుంది అంతా ఆడించుకొని వస్తే. అలాగా అన్నీ చేపిచ్చేసి కొంచెం పిండి అయితే ఆడించుకొని వస్తాను అనమాట.
ఇంకా ఇప్పుడు మార్నింగ్ 7:30 అయింటుందన్నమాట. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. వంట అయితే చేస్తాను అనమాట. సాంబార్ చూడండి, మునగాకు అలాగే గోరు చిక్కుడుకాయ ఉంటే వేసాను అనమాట. పప్పు వేసి ఉడికిచ్చేసినాను. ఇది కొంచెం పిండి వేసి ఆరిన తర్వాత అయితే పప్పుల పిండి అయితే పప్పుల పొడి అయితే కలపాలన్నమాట. కలిపేసి ఇంకా తాలింపు పెట్టేయడమే. ఈ ఎసరంతా కూడా సాంబార్ అయితే వేయాలన్నమాట. చూడండి, ఇక్కడ వేయించుకున్న పచ్చిమిర్చి అయితే ఇక్కడ పక్కన రైస్ కూడా అయిపోయిందనమాట. ఇక్కడైతే ఇంకా శనగిత్తనాలు కూడా వేయించేసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను, అందుకనేసి ఏం షేర్ చేయట్లేదు ఇప్పుడైతే. ఇంకా వాళ్ళైతే పడుకున్నారనమాట, ఇంకా లేవలేదు. నేనైతే వంట చేద్దామని వచ్చినాను అనమాట. అసలు ఫుల్ ఉడకబెట్టేస్తుంది అసలు ఏంటో. చూడండి ఎంత చెమట పట్టేసిందో ఫేస్ అంతా కూడా. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూనే ఉండండి సరేనా. కాఫీ ఇంకా చేసుకోలేదన్నమాట, చేసుకుంటే చేసుకుంటా లేకపోతే లేదు. వంట అయితే చాలు.